కొడుకును కావాలమ్మా, నీ ప్రేమ తీర్థపోను పెళ్ళన్న ఆడానని ఎప్పుడైతే బ్రహ్మదేవుడు అంటుండో ఆదిశక్తి అమ్మవారు కళ్ళవార చూసింది. ఎర్రాని గుడ్లకమ్మ ఎత్తింది కోపమంట, తెల్లాని గుడ్లకేమో తెచ్చింది కోపమేమో. అలనాటి రోజు నాను వీరశక్తి చూడు కాలల్ల మన్ను తీసి కైమంతిరిచ్చినాని, ఏలల్ల మన్ను తీసి ఎనబాడ జిమ్మ వట్టే, పిరికాడ ఎవరేమో వరచేత పట్టినాదే, మత్తుళ్ళు చల్లబట్టే మా ఇల్లు చెయ్యబట్టే. ఆ రోజుల్లో గనక ఆ ఎర్రని గుడ్లకు ఎత్తింది కోపం, తెల్లని గుడ్లకు తెచ్చింది కోపము. కాళ్ళ మన్ను తీసి కైమంత్రించి ఎల్లల మన్ను తీసి ఎనవడ ఇమ్మింది. పిడికలి యావారు చేతులు పట్టుకొని మత్తులు మాయలు చల్లింది అమ్మో. ఆ రోజుల్లో గనక మత్తులు మాయలు బ్రహ్మదేవుని మీద కొట్టే వరకే బ్రహ్మదేవుడు మధ్య చెందిండు. అయ్యో పరమాత్మ, ఈ బ్రహ్మదేవుడు లగ్గమాడమంటే లగ్గమాడపాయ్. మరి బ్రహ్మదేవుడు ఎప్పుడైతే మూర్ఛ చెందిందో నేను గనక మరి ఎక్కడ పోవల్లాని ఆదిశక్తి అమ్మవారు గనక ఆ ఎర్రటెన్ను లోపల కారున్న పడవి లోపల వచ్చేటి తొవ్వలల్లా పోయేటి రాతలల్లా హరిదారి నానుకుంటా హరినొక్క పూజలేమో మరినొక్క పూజలమ్మ పూజలు చెయ్యవట్టే. ఆనాటి దేవబంధు రామమ్మ ఈ తల్లి. ఆ దేవత గనకనేమి ఆదిశక్తి అమ్మవారు వచ్చేటి తొవ్వల పొయ్యటి తొవ్వల మూడు తొవ్వల కాడ రసపడల మీద కన్నవార చూసింది. ఆ యొక్క విష్ణుమూర్తిని కన్నవార చూసి ఆదిశక్తి ఏమంటుందంటే, ఓరోరి విష్ణుదేవా రామయ్య విష్ణుదేవా, ప్రేమల్ల చేసవేరా ఆడవేరా, దేవల్ల దేశవేరా పెంచున్న వాడవేరా. ఓ విష్ణుదేవ, బ్రహ్మదేవుడు లగ్గం ఆడమంటే లగ్గం ఆడులే, ప్రేమ తీర్చలేదు. మరి బ్రహ్మదేవుడు మూర్ఛ చెందిండు. మరి నువ్వన్న లగ్గం ఆడతావా ఆడవా?
ఓ తల్లి ఆదిశక్తి అమ్మవారు, ఓనిచ్చవను పెళ్ళాడవోను, వాయిలు కలువై వరుసలు కలువై.
ఆ వాయి వరుస కలిస్తే లగ్గం చేసుకుంటావా?
కలుస్తాయి.
ఆ రోజుల్లో కనుకనేమి ఆ విష్ణుదేవుడు ఏమంటుండంటే, ఈ వాయులు లేకపాయే, వరుసలు లేకపాయే, మరి కలియుగం మీద పాపభారం ఎక్కువ. ఈ వాయు వరుస లేని లగ్గం ఎట్లాడాలని ఆ విష్ణుదేవుడు ఎప్పుడైతే అంటుండో, ఆ ఆదిశక్తి అమ్మవారు ఏమన్నదంటే, ఓ విష్ణుదేవ, నేను పెట్టిన గుడ్డు నాకు బిడ్డ అవుతుంది, ఆ బిడ్డ కడుపు లోపల పుట్టినవు నాకు మనవని అవుతావు. వాయిల్లు కలపవట్టే, వరసల్లు కలపవట్టే, ఆనాడి దీనమందు రామమ్మ నాగి తల్లి.